తొలి వలపు మొదటి భాగం. ఇక కథలోకి వెళ్తే, వేద్ గెటప్ కిచెన్ నుండి గట్టిగా అరిచాను నేను. మా please, I want to keep some more time నా మాటకు గారంగా సమాధానం చెప్పాడు వాడు. No Ved, it's already late for your day caring school. కిచెన్లో వంట పని ముగించుకొని వేద్ దగ్గరికి వచ్చి నిద్ర లేపాను నా 3 ఏళ్ల కొడుకుని. నన్ను ఇంకా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేనట్టు నేను దగ్గరికి వచ్చి కూర్చోగానే నా వడిలో తల పెట్టుకొని గుడ్ మార్నింగ్ మామ్ అన్నాడు స్మైల్ ఫేస్తో. వెరీ గుడ్ మార్నింగ్ బేటా, కమ్ బాత్ చేద్దు గాని అంటూ ఎత్తుకొని కిడ్స్ బాత్రూమ్ వైపు తీసుకువెళ్ళాను నేను. మమ్మ, I want ask you something అన్నాడు. What? Day caring is so boring mamma, so come with you me వచ్చి I will help you. You are just kid Ved. Mamma no pleasings, calm down అంటూ వేద్ని రెడీ చేసి ఎప్పటిలానే వాడిని నా ముద్దులతో ముంచేసి గట్టిగా హగ్గిచ్చేసి వాడిని డే కేర్కి పంపించా. ఏడుపు ముఖం పెట్టుకొని వెళ్ళాడు my boy. It's time for me. సరిగ్గా అరగంట టైం ఉంది. అందులో పావుగంట ప్రయాణానికే సరిపోతుంది. దానికి తోడు మా అంజలి మేడం నన్ను ఈరోజు 10 నిమిషాల ముందే రమ్మన్నారు, ఏదో విషయం మాట్లాడాలని. లేట్ చేస్తే ఇక అంతే. గూడ్స్ బండిలా వెళ్ళే నేను ఎక్స్ప్రెస్లా రెడీ అయ్యి ఆటో పట్టుకొని వెళ్ళేసరికి 10 నిమిషాలు లేట్ అయ్యాను. మేడం నన్ను ఏమనకూడదు, నా జాబ్ సెక్యూర్డ్గా ఉండాలి మహాశివ అని మనసులో గట్టిగా దండం పెట్టుకొని ఆఫీస్లోకి ఎంట్రీ ఇచ్చాను. పార్కింగ్ లాట్లో ఎప్పుడు చూడని విధంగా పెద్ద పెద్ద కార్లు, వాటి మోడల్స్ నేమ్స్ కూడా తెలియదు నాకు. సెక్యూరిటీ హైగా ఉంది. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఎవరైనా వస్తున్నారా అనుకుంటూ లోపలికి వెళ్ళాను. అన్నట్టు చెప్పడం మర్చిపోయా, నేను మ్యూజిక్ స్టూడియోలో వర్క్ చేస్తున్నా. అలాగని సింగర్ని కాదు, ఇన్స్ట్రుమెంట్స్ గురించి టచ్ ఉంది. ఇంకా నా గురించి ముందుకు వెళ్ళే కొద్దీ చెప్తాను. ముందైతే నాకు కూడా తెలియని విషయం, లోపల ఏం జరుగుతుందో చూద్దానండి. లిఫ్ట్లో 4th ఫ్లోర్కి చేరుకున్న నాకు మా అంజలి మేడం కనిపించారు. నన్నే కోపంగా చూస్తూ. ఏమైందో అనుకున్నాను. లేట్ అయిందని కోపం అని మాత్రం తెలుస్తోంది. సారీ మేడం అని చెప్పాను. అగైన్ you are late, చెప్పాను కదా ఫాస్ట్గా రమ్మని అని చిన్నగా కసిరింది. ఎప్పుడు నోరేసుకొని నూతిలో కప్పలా బెకబెకమంటూ అరిచేది. ఇప్పుడు ఎందుకింత సైలెంట్గా తిడుతోందో అర్థం కాక షాకింగ్గా చూస్తున్నా నేను. అంశు లిజన్, ఎప్పటి నుండో ప్రమోషన్ కోసం వెయిట్ చేస్తున్నావు కదా, నీకు ఇది best settlement for your future అని అంది. ఏం మాట్లాడుతున్నారు మేడం అని అడిగాను అమాయకంగా. లోపల ఒక మ్యూజిక్ డైరెక్టర్ అండ్ సింగర్ నీకోసం వెయిట్ చేస్తున్నారు.
గో ఇన్సైడ్, అన్నీ నీకే అర్థమవుతాయని చెప్పి ఆమె క్యాబిన్లోకి నన్ను పంపి డోర్ క్లోజ్ చేసింది. ఆమె బిహేవియర్ నాకేమీ అర్థం కావటం లేదు. ఆమె క్యాబిన్లోకి ఆమె రాకుండా నన్ను పంపిందేంటి అనుకుంటూ డ్రెస్ సరి చేసుకొని ముందుకు తిరిగాను. ఎవరో ఉన్నారు రోలింగ్ చైర్లో అటు కూర్చొని. ఎక్స్క్యూజ్ మీ సార్ అని అన్నాను నెమ్మదిగా. ఎస్ అన్నాడు జెంటిల్ వాయిస్. బట్ అప్పటికే నాలో స్వెట్ స్టార్ట్ అయింది. ఆ వాయిస్ నాకు బాగా పరిచయం. మరి పిలిచారంట సార్. అక్కడున్నది వాడు కాకూడదు అని కోరుకుంటూ కళ్ళు చిన్నవి చేస్తున్నాను. You may call me Prayu అంటూ రోలింగ్ చైర్ నుండి నా వైపుకు తిరిగాడు. ఏదైతే జరగకూడదు అని 4 ఏళ్లుగా కోరుకుంటున్నానో అదే జరిగింది మొత్తానికి. వాడే ఉన్నాడక్కడ. Prayu Prayag, the best and most famous music director and singer Dev Prayag. 4 ఏళ్ల క్రితం నా వాడు. ఇప్పుడేమో నాకు తెలీదు. వాడు వల్ల నాకు కలిగిన జ్ఞాపకమే నా వేద్. వాడిని చూస్తుంటే కళ్ళల్లో నీళ్లు, ఒళ్ళంతా చెమటలు. డ్రెస్ని గట్టిగా పట్టేసుకున్నా. ఎలా ఉన్నావు అన్షు పిలుస్తూ చైర్ నుండి లేచి నా వైపు వస్తున్నాడు నా మహాన్. వాడి వాయిస్లో పెయిన్ తెలుస్తోంది నాకు. లీవ్ అన్నాను. వాడి పట్టు నొప్పి కలిగిస్తోంది నాకు. ఒక్కసారిగా నా నడుం చుట్టూ చేతులు బిగించి వాడి మీదకు లాక్కున్నాడు. నా మెత్తటి ఎదవాడి రాక్ సాలిడ్ చెస్ట్కి తగిలి తీయని అనుభూతి మిగిల్చింది నాకు. గట్టిగా కళ్ళు మూసుకున్నాను నేను. ఒకవేళ కళ్ళు తెరిస్తే వాడు కన్నీళ్లు చూసి ఖచ్చితంగా చిరాకు పడతాడు. ఇంకా మూడ్ స్పాయిల్ చేయకు అని కసురుతాడు కూడా. మర్చిపోయావా నన్ను అని అడిగాడు. హా అన్నాను. నిజంగా మర్చిపోయావా అని అడుగుతూ నాకు దగ్గరగా వస్తున్నాడు, బాగా క్లోజ్గా. అవునని చెప్పి ముఖం తిప్పుకున్నా. నా పెదాలు వాడి పెదవులతో బందీ అయిపోయాయి. ఏదో పేరుకి పై పై ముద్దు కాదు, a deep passionate French kiss అది. నేను షాక్ నుండి తేరుకొని వాడిని దూరం చేసే సమయానికి ఇంకా గట్టిగా కౌగిలి బిగించాడు. ఊపిరి సరిపోవట్లేదు నాకు. నేను వాడిని దూరం చేయడానికి ట్రై చేసే కొద్దీ పట్టు బిగించాడు. టైం ఎంత గడిచిపోయిందో నాకు తెలియదు. నేను ఇప్పుడు మాట్లాడాలి అని అనుకున్నా నాకు వాయిస్ రావట్లేదు. నా చేతి వేళ్లతో వాడి చేతి వేళ్ళు బిగించే గట్టిగా లాక్ చేశాడు. వాడి వెయిట్ మొత్తం నా మీదే ఉంది. హో గాడ్, ఏం చేస్తున్నా నేను? ఎందుకు నా మహాన్ నన్ను వదలట్లేదు? డామ్ షూర్ వాడికి ఇప్పుడు నన్ను వదలకుంటే నేను ఖచ్చితంగా కంట్రోల్ మిస్ అవుతాను. వాడిని చాలా కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నాను.
అరుద్దామని నేను చేసే ప్రయత్నం వాడికి మార్నింగ్ సౌండ్స్లో వినిపించి ఇంకా ప్రవోక్ అయిపోతున్నాడు. వాడిని అంత దగ్గర నుండి చూస్తుంటే ఏడుపు వచ్చేస్తుంది నాకు. ఈ 4 ఏళ్లలో వాడిని తలుచుకొని రోజు లేదు, వాడి కోసం కన్నీరు పెట్టని రాత్రి లేదు. ఎంతకాలం ఎదురు చూశానో వాడి కోసం. ఇప్పుడు వచ్చాడు. కథ క్లైమాక్స్కి వచ్చేసరికి ఎన్ని ఫేస్ చేశానో నా వేద్ కోసం. ఎంతమంది ఎన్ని మాటలు అన్నారు. పెళ్లి కాకుండా కడుపు తెచ్చుకుంది అని అందరి మాటలు వింటూనే ఈ సొసైటీలో మొండిగా బ్రతికాను నేను. ఇవన్నీ గుర్తొస్తున్నాయి ఒక్కొక్కటిగా. ఏడుపు ఆగట్లేదు నాకు అసలు. అప్పటికే వెక్కిళ్ళు స్టార్ట్ అయ్యాయి. వాడు సైకోనే కాదు, చాలా అంటే చాలా మంచోడు కూడా. నా కన్నీళ్లు తుడుస్తూ నన్ను తన గుండెలకు హత్తుకున్నాడు ఒక్కసారిగా. మర్చిపోయిన అన్నావు కదే, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ నా వెన్ను నిమురుతున్నాడు. ఎప్పటికో గొంతు పెగిల్చుకొని అన్నాను, I hate you Prayu అని. వాడికి కోపం వస్తుందని తెలుసు, కానీ నా బాధ వాడికి తెలియాలి. అయినా వదలలేదు వాడు నన్ను. ఇన్ఫాక్ట్ ఏడుస్తున్నాడు, సౌండ్ రావట్లేదు, కానీ వాడి కన్నీటి చెమ్మ నా వీపుకు తెలుస్తోంది. ఇంకా అలానే ఉంటే వాడి కన్నీళ్ల స్పర్శకి కరిగిపోతానేమో అనిపించింది. దూరం జరిగాను. Don't avoid me Anshu, 4 years back చేసిన తప్పే మళ్ళీ చేయకు అంటూ అసలు ఏమీ పట్టనట్లే నా చెదిరిన జుట్టుని వాడి చేతి మునివేళ్లతో సర్దుతున్నాడు. Don't touch అంటూ వాడి చేతిని విసిరి కొట్టాను. నెక్స్ట్ సెకండ్ నా హ్యాండ్ వాడి చేతిలో నలిగి రెడ్ పెయింట్ వేసుకుంది. సైకోలా బిహేవ్ చేయకు దేవ్, లీవ్ మీ అన్నాను చాలా అంటే చాలా కోపంగా. అంత తేలిగ్గా వదిలేస్తాను అనిపిస్తుందా నీకు? కనీసం ఐడియా ఉండదు నీకు. ఎన్ని రోజులు నా గోల్ పక్కన పెట్టి నీకోసం పిచ్చి కుక్కలా రోడ్ల మీద పడి తిరిగానో తెలుసా? ఫైనల్గా I get you and నువ్వు స్టిల్ నన్ను అవాయిడ్ చేస్తున్నావు గట్టి గట్టిగా అరుస్తున్నాడు. నాకు ఒంట్లో ఓపిక ఏమైందో తెలియదు. మెల్లగా కళ్ళు తిరగడం స్టార్ట్ అయ్యాయి. అలాగని వాడితో వాదించే ఓపిక కూడా లేదు నాలో. కీస్ ఇవ్వు దేవ్, నా కోసం బయట చూస్తుంటారు అందరూ. నేను ఇలా నీతో ఉండడం అందరికీ డౌట్ వస్తుంది అని చెప్పాను స్థిరంగా. నా లైఫే ఇక్కడ, ఆ తొక్కలో వర్క్ ఇంపార్టెంట్ అయిందా నీకు అని భయంకరంగా గట్టిగా అన్నాడు ఒక్కసారిగా. Don't shout Dev, బయటకు వినిపిస్తుంది. అండ్ రిమెంబర్, ఇటువంటి తొక్కలో వర్కే నాకు ఫుడ్ పెట్టింది. నువ్వు చాలా గొప్పోడివి కావచ్చు, నీ దగ్గర ఉన్న డబ్బుతో దేశాలు కొనే కెపాసిటీ నీకు ఉండొచ్చు, బట్ అదంతా my food. నువ్వు ఇక్కడికి దేనికోసం వచ్చావో నాకు తెలీదు, బట్ నీతో మాట్లాడే ఇంట్రెస్ట్ నాకు లేదు.
Leave from here. ఒకవేళ నా కోసం వచ్చినట్లయితే, లేదంటే నీ వర్క్ చూసుకొని పో అన్నాను. చాలా హార్ష్గా మాట్లాడాను అని అర్థమవుతుంది. కానీ వాడు నన్ను వదిలేసి వెళ్ళిపోవాలి అంటే ఇదొక్కటే దారి. వాడు నా మాటలు అస్సలు పట్టించుకోకుండా వాడి బ్రీఫ్ కేస్ నుండి ఏదో చిన్న కవర్ తీసి నా ముందుకు విసిరాడు. అదేంటో అర్థం కాక అయోమయంగా చూస్తున్నాను నేను. ఓపెన్ it అన్నాడు. మొండి మహాన్, కొంచెం కూడా యాటిట్యూడ్ తగ్గలేదు వీడిలో అని తిట్టుకుంటూ కవర్ ఓపెన్ చేశా. కొన్ని ఫొటోస్ ఉన్నాయి అందులో. తిప్పి చూసేసరికి వేదున్నాడు అందులో. ఒక్కసారిగా వాడి వైపు సీరియస్గా చూశాను. స్పై చేస్తున్నావా నన్ను అంటూ నా క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వకుండా టేబుల్ ఎడ్జ్లో కూర్చొని స్టైల్గా సిగరెట్ వెలిగించాడు. వాడు స్మోక్ చేస్తున్నాడు అంటే మనం జాగ్రత్త పడాలని అర్థం. ఆ టైంలో చాలా క్లెవర్ అయిపోతాడు. లైటర్ ఆఫ్ చేసి స్మోక్ గాల్లోకి వదులుతూ ఆ ఫొటోస్లో ఉన్నవాడికి నీకు రిలేషన్ ఏంటి అని అడిగాడు. ముఖం తిప్పుకున్నాను నేను. అంశు, ముందే చెప్పా నన్ను అవాయిడ్ చేస్తే నాకు మండుద్ది అని. హార్డ్గా వినిపిస్తోంది వాడి వాయిస్. సో తగ్గాను. ఇక గట్టిగా ఊపిరి తీసుకొని వదిలి నా కొడుకు అన్నాను. కమగైన్ అన్నాడు కళ్ళు చిన్నవి చేసి. వాడు నా కొడుకు దేవ్. చాలా నీకేమైనా కావాలా విసుగ్గా అడిగాను. చాలా ఇన్ఫర్మేషన్ కావాలి అంటూ నా దగ్గరికి వచ్చి నా నడుం చుట్టూ చేతులు బిగించాడు. చాలా దగ్గరగా ఉన్నాను నేను వాడికి. గాలి కూడా ఆలోచిస్తుంది మా మధ్యలోకి రావడానికి. వాడి బాబు ఎవడు అని అడిగాడు చిన్నగా. కానీ ఆ వాయిస్లో ఎంత బేసుందో దగ్గరగా విన్న నాకు మాత్రమే తెలుస్తోంది. సమాధానం చెప్పడానికి వాడి కళ్ళలోకి సూటిగా చూడలేకపోతున్నాను నేను. నన్ ఆఫ్ your business అని మాత్రం అనగలిగాను. అలా ఎలా అన్నానో నాకు కూడా అర్థం కాలేదు చాలాసేపు. వాడి చేతులు నా దవడలను గట్టిగా పట్టుకున్నాయి. నొప్పితో ఆగిన కన్నీళ్లు మళ్ళీ వచ్చేసాయి నాకు. మహాశివ, ఎందుకు నాకు ఈ టార్చర్ మనసులో అనుకుంటున్నాను నేను. వాడు నా కళ్ళు చదివేస్తాడు కదా. నిజం చెప్పకపోతే నీకు ఈ టార్చర్ లైఫ్ లాంగ్ ఉంటుంది అంశు. ఒకప్పుడు లవ్ చేసినా, ఒకప్పుడేంటి ఇప్పుడు కూడా లవ్ చేస్తున్న కన్సర్న్ ఉండదు నా దగ్గర. నిజం చెప్పు, వాడి పాప ఎవడు అని అడిగాడు మళ్ళీ. ఏ తల్లికి రాకూడదు ఇలాంటి పరిస్థితి. తండ్రికి బిడ్డను పరిచయం చేయడం, దగ్గరుండి చూసుకోవాల్సిన వాడే వాడెవడు అని అడుగుతుంటే కన్నపేకుకి ఎంత నొప్పిగా ఉంటుందో కదా. ఆన్సర్ ఇవ్వలేదు నేను. వాడేమనుకున్నాడో తెలీదు. నా చీక్స్ పట్టు లూజ్ చేసి సూటిగా చూస్తూ, tell me one thing Anshu, వాడికి నాకు ఏమైనా సంబంధం ఉందా అని అడిగాడు. వాడి కన్నీళ్లు చెంపలను దాటాయి. ఇది రెండోసారి వాడినలా చూడడం. ఫస్ట్ టైం నేను బ్రేకప్ చెప్పినప్పుడు ఏడ్చాడు. మళ్ళీ ఇప్పుడు.
ఆన్సర్ మీ ఉందా అంశు? వాడి కన్నీటికి ఆనకట్టలేదు. ఆ కన్నీటికి కారణం నేనే కదా. నా మనసు కూడా ఏడవడం మొదలుపెట్టింది. నీకెందుకు అలా అనిపించింది దేవ్ అని అడిగా ఎప్పటికో ధైర్యం చేసి. మర్చిపోకు అంశు, మనం విడిపోయే ముందు రోజు ఇంటిమేట్ అయ్యాం అన్నాడు బాధగా. వాడి కళ్ళల్లో కాన్ఫిడెన్స్ నచ్చింది నాకు. కానీ మేము విడిపోవడానికి కారణమైన వాడు మరొకడు. వాడితో నన్ను చూసి ఏదేదో ఊహించుకొని వెళ్ళిపోయాడు మహాన్. అదే చెప్పా ఇప్పుడు. ఆ తర్వాతి రోజు మోక్షిత్తో కూడా. నా మాట పూర్తి కాలేదు. వాడి చెయ్యి నా చెంపని తాకింది చాలా బలంగా. మరో మాట లేదు నా నుండి. స్పృహ కోల్పోయాను. తర్వాత ఏమైందో నాకు తెలీదు. నేను మా ఆఫీస్లోనే ఉన్నాను. ఆ రూమ్ చాలా క్లాసీగా ఉంది. పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్స్ వచ్చినప్పుడు రెస్ట్ తీసుకుంటారు వీటిలో. నేను ఎప్పుడో ఒకసారి వచ్చాను. అది కూడా మ్యూజిక్ కంపోజ్ చేస్తా అని ఒక డైరెక్టర్ నన్ను పిలిచి అడ్వాంటేజ్ తీసుకోవాలనుకున్నాడు. మళ్ళీ ఎప్పుడూ ఈ రూమ్స్ వైపు రాలేదు. ఇప్పుడు సడన్గా నన్ను నేను ఈ రూమ్లో చూసుకొని కంగారు పడ్డాను. వెంటనే నన్ను నేను చూసుకున్నాను. నా బట్టలన్నీ నీట్గానే ఉన్నాయి. అమ్మయ్య అనుకున్నాను. అప్పుడే రూమ్లోకి ఎంటర్ అయ్యాడు మహాన్. ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ చూస్తున్నాను వాడి వైపే. 4 ఇయర్స్ తర్వాత అప్పటి మీద ఇంకా స్టైలిష్గా ఉన్నాడు. వాడికి 3 ఏళ్ల కొడుకంటే ఎవరైనా నమ్ముతారా? Blue tone jeans, white T shirt, messy silky hair, sharp looks అవి నా మీదే నిలిచి ఉన్నాయి. వెంటనే చూపు తిప్పేశా. కొట్టాడని కోపం నాకు. పర్లేదు సైడ్ కొట్టుకో, ఆ పర్మిషన్ నీకు ఎప్పుడో ఇచ్చేసా అంటూ నా పక్కకొచ్చి కూర్చున్నాడు. వెంటనే లేవబోయాను నేను. కోపం తెప్పించి ఇంకో చెంప పగల కొట్టించుకోకు అంశు. నా హ్యాండ్ పట్టుకొని వాడి ఒడిలోకి లాక్కున్నాడు. దేవ్ ప్లీజ్ లీవ్ మీ. పైకి లేవడానికి ట్రై చేస్తున్నా, బట్ అన్నీ యాష్లో పోసిన గీ అయింది. వాడు నన్ను వెనుక నుండి ముందుకు చేతులు వేసి గట్టిగా హగ్ చేసుకున్నాడు. నేను కదలలేదు ఇంకా. ఇద్దరం సైలెంట్గా ఉన్నాం. కాసేపటికి వాడి చేతి మీద పడ్డాయి నా కన్నీళ్ళు. నన్ను ముందుకు తిప్పుకున్నాడు. నన్ను మర్చిపోయాను అన్నావు కదే, మరి టీఎస్ ఏంటి అంటూ. నాకు ఇప్పుడే వాడిని గట్టిగా హగ్ చేసుకోవాలని ఉంది. బట్ I can't. Mahan దగ్గర ఉంటే I lose my control, చాలా ఎమోషనల్ అయిపోతాను. అందుకే ధైర్యం చేసి చెప్పా. దేవ్, వేద్ నీ బేబీ అని అనుకోకు, వాడు మోక్షిత్ బ్లడ్ అన్నాను. గట్టిగా నా నడుం గిల్లేశాడు. విచిత్రంగా వాడికి ఈసారి కోపం రాలేదు. ఆశ్చర్యంగా చూస్తున్నాను నేను వాడినే.
దేవ్ ఏదో మాట్లాడే గ్యాప్లో డోర్ నాక్ చేసిన సౌండ్ వినిపించింది. నన్ను బెడ్ మీద వదిలేసి వెళ్ళాడు. వాడి నుండి ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తున్నాను నేను. ఆ గ్యాప్లో వచ్చాడు ఫుడ్ పట్టుకొని నా ముందు ఉంచి తిను అన్నాడు. నాకొద్దు అని ముఖం తిప్పేసుకున్నాను. కొడితే మూతి పళ్ళు రాలుతాయి, అప్పుడు డైలీ లిక్విడ్స్ ఒకటే గతవుతాయి, మూసుకొని తిను అన్నాడు మరోసారి. నేను తిప్పిన ముఖం పొజిషన్ మార్చకపోయేసరికి ఏమనుకున్నాడో తెలీదు. నన్ను మళ్ళీ వాడి ఒడిలోకి లాక్కొని ఫోర్స్ఫుల్గా తినిపించడం స్టార్ట్ చేశాడు. నేను వద్దని వారిస్తున్నా సరే వినిపించుకోవటం లేదు. ఇడియట్, ముందే చెప్పా తినమని, ఎందుకే డైటింగ్స్ నీకు, ఒక దెబ్బకే పడ్డావు కింద బక్కదానా, ఈ పర్సనాలిటీతోనే ఒకడిని కనేసావా అని అడిగి ఏదో స్ట్రైక్ అయినట్లుగా నన్ను అనుమానంగా చూస్తూ, నిజం చెప్పు, సరోగసి ఏమైనా ప్లాన్ చేసావా అని అడిగాడు డౌట్గా. ఈ కొత్త కథ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతిరోజు ఎపిసోడ్స్ వినడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for listening. ఈ కథను అందించిన రచయిత్రి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.